హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు బాగున్నారా? ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ప్రధాన సంఖ్యలు. ఈ ప్రధాన సంఖ్యలు అనేవి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. మనకి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో దీని గురించి అడుగుతూనే ఉన్నారు. అంతకుముందు ప్రీవియస్ చాలా ఇయర్స్ ముందు సరి సంఖ్యలు బేస్ సంఖ్యల గురించి ఇచ్చేవాళ్ళు. కానీ ఆ సరి సంఖ్యలు బేస్ సంఖ్యలు అందరికీ వచ్చని కాన్సెప్ట్లో ప్రజెంట్ ఇప్పుడు ఎక్కువగా ఈ ప్రధాన సంఖ్యల మీద అడగడం జరుగుతుంది. అసలు ప్రధాన సంఖ్యలు అంటే ఏంటి? మనకి మన థంబ్నైల్ చూశారు కదా ఫ్రెండ్స్, అంటే 1 నుంచి 100 వరకు మనకి ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి, 1 నుంచి 100 వరకు ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి. మనకి ఎగ్జామ్స్లో ఎలా అడుగుతున్నాడు అంటే ఫ్రెండ్స్, 10 నుంచి 20 వరకు ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి, 30 నుంచి 40 వరకు ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి, 50 నుంచి 80 వరకు ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి అని బిట్ ఇవ్వడం జరుగుతుంది. వాటిని మనము ఎలా లాజిక్గా మనం చేయాలి, ఎలా ఆ కోడింగ్తో మనకి సులభంగా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ మనకి primenumbers, ప్రధాన సంఖ్య అనేది ఏంటి అనేది మనము తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ప్రధాన సంఖ్య అంటే ప్రతి సంఖ్య, ఒక సంఖ్యని తీసుకుంటే మనకు ఆ సంఖ్యకు రెండు కారణాంకాలు తప్ప రెండే రెండు కారణాంకాలు ఉంటే ఆ సంఖ్యని మనము ప్రధాన సంఖ్య అంటాం ఫ్రెండ్స్. అర్థమైందా ఫ్రెండ్స్? ఇప్పుడు సపోజ్ 7 అనే అంకె ఉంది ఫ్రెండ్స్, 7 అనే అంకె ఉంది. ఇది ప్రధాన సంఖ్య లేకపోతే ప్రధాన సంఖ్య అవుతుందా లేదా అనేది మనం ఎలా చెప్తాము అని అంటే, మనకి 7కి కారణాంకాలు ఏంటి ఫ్రెండ్స్? 1 × 7 లేకపోతే 7 × 1. ఈ రెండు సందర్భాలు తప్ప 7కి ఇంకా ఏమన్నా కారణాంకాలు వస్తాయా ఫ్రెండ్స్? కారణాంకాలు ఏమీ రావు. అయితే ఇక్కడ మనకి రెండే రెండు కారణాంకాలు ఫ్రెండ్స్. అయితే 1 అయి ఉండాలి, లేకపోతే అదే సంఖ్య కారణాంకమై ఉండాలి. ఇదే ఫ్రెండ్స్ ప్రధాన సంఖ్య అంటే. ఉంటే రెండే రెండు సందర్భాలు ఫ్రెండ్స్, రెండే రెండు కారణాంకాలు ఉండాలి. ప్రధాన సంఖ్య కావాలి అని అంటే రెండే రెండు కారణాంకాలు అయి ఉండాలి. అయితే ఒకటన్నా కారణాంకమై ఉండాలి, లేకపోతే ఏ సంఖ్య అయితే ఉందో దానికి అదే కారణాంకమై ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్గా మనము 6 తీసుకున్నాం ఫ్రెండ్స్. 6 తీసుకున్నాం. 6కి కారణాంకాలు ఏంటి ఫ్రెండ్స్? 1 ఇంటూ 6, 2 ఇంటూ 3, 3 ఇంటూ 2. ఇలా ఎన్ని కారణాంకాలు వచ్చినాయి ఫ్రెండ్స్? 3 కారణాంకాలు వచ్చినాయి ఫ్రెండ్స్. 1, 2, 3. అంటే మనకి ప్రధాన సంఖ్య కావాలి అని అంటే మన రూల్ ఏంటి ఫ్రెండ్స్? ప్రధాన సంఖ్య అయి ఉండాలంటే రెండే రెండు కారణాంకాలు అయి ఉండాలి. 7 ఎట్లా అయింది ఫ్రెండ్స్? అయితే ఒకటన్నా అయ్యాలి, లేకపోతే దానికి ఏదైతే మనము ఇది చేస్తున్నామో దానికి అదే కారణాంకమై ఉండాలి. ఇక్కడ 6కి అలా లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఎన్ని కారణాంకాలు వచ్చినాయి మనకి? 3 కారణాంకాలు వచ్చినాయి ఫ్రెండ్స్. 3 కారణాంకాలు వచ్చింది కాబట్టి మనకి 6 అనేది మనకి ప్రధాన సంఖ్య కాదు. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ మనము 12 తీసుకుందాం ఫ్రెండ్స్. 12 అనేది ప్రధాన సంఖ్య కాదా? 12కి మనకి కారణాంకాలు చెప్పండి ఫ్రెండ్స్. ఇంతేనా ఫ్రెండ్స్? కారణాంకాలు ఎన్ని వచ్చినాయి ఫ్రెండ్స్? 3. 3 కారణాంకాలు వచ్చినాయి ఫ్రెండ్స్ దీనికి. కాబట్టి మనకి రూల్ ఏంటి ఫ్రెండ్స్? ప్రధాన సంఖ్య కావాలంటే రెండే రెండు కారణాంకాలు కావాలి. అయితే ఒకటి, లేకపోతే అదే సంఖ్యతో కారణాంకమై ఉండాలి. కానీ ఇక్కడ 1 ఉంది, 12 ఉంది, 2 ఉంది, 3 ఉంది. ఇన్ని కారణాంకాలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇన్ని కారణాంకాలు వచ్చినాయి కాబట్టి 12 అనేది మనకి ప్రధాన సంఖ్య అవుతుందా? అవ్వదు ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకోటి మనకేంటంటే ఫ్రెండ్స్, ప్రతి బేసి సంఖ్య కూడా మనకి ప్రధాన సంఖ్య అవ్వదు ఫ్రెండ్స్. ప్రతి బేసి సంఖ్య కూడా మనకి ప్రధాన సంఖ్య అవ్వదు. ఎట్లా అంటే ఎగ్జాంపుల్గా మనకి 9 అనేది ఏంటిది ఫ్రెండ్స్? 9 అనేది ఏంటిది? 9 అనేది మనకి బేసి సంఖ్య. 9 అనేది మనకి బేసి సంఖ్య. ఇది బేసి సంఖ్య అయినంత మాత్రాన ప్రధాన సంఖ్య అవుతుందా? ప్రధాన సంఖ్య అవుతుంది ఫ్రెండ్స్? అవ్వదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం దీనికి కారణాంకాలు రాద్దాం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కారణాంకాలు వచ్చినాయి ఫ్రెండ్స్? ఎన్ని వచ్చినాయి? 1, 9, 3, 3. అంటే ఇక్కడ మనకి 4 కారణాంకాలు వచ్చినాయి ఫ్రెండ్స్. 9 అనేది బేసి సంఖ్యే కానీ ప్రధాన సంఖ్య కాదు. ఎందుకనంటే మనకి రూల్ ఏంటి ఫ్రెండ్స్? అయితే ఒకటి అయినా ఉండాలి, లేకపోతే 9తో అయినా ఉండాలి. అంటే ఆ సంఖ్యకి అదే కారణాంకమై ఉండాలి, లేకపోతే ఒకటి కారణాంకమై ఉండాలి. కానీ ఇక్కడ ఏంటి ఫ్రెండ్స్? ఇక్కడ ఇంకో కారణాంకం వచ్చింది. ఒకటి కన్నా ఎక్కువగా కారణాంకాలు వచ్చినాయి. 3 ఇంటూ 3 అంటే ఇక్కడ 1 9 3 3 అంటే దాదాపు మనకి ఎన్ని కారణాంకాలు వచ్చినాయి ఫ్రెండ్స్? 4 కారణాంకాలు వచ్చినాయి. 4 కారణాంకాలు వచ్చినాయి కాబట్టి 9 అనేది ప్రధాన సంఖ్య అవుతుందా? ప్రధాన సంఖ్య అవ్వదు ఫ్రెండ్స్. ఓకేనా? బేసి సంఖ్యే కానీ ప్రధాన సంఖ్య కాదు, అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ప్రతి బేసి సంఖ్య ప్రధాన సంఖ్య అవ్వదు ఫ్రెండ్స్. ఓకేనా? అన్ని బేసి సంఖ్యలు ప్రధాన సంఖ్యలు అవ్వవు ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి ఎగ్జామ్స్లో అడుగుతుంది ఏంటంటే ఫ్రెండ్స్, ఈ ప్రధాన సంఖ్యల మీద మెయిన్గా మనకి ప్రధాన సంఖ్యలు 1 నుంచి 50 మధ్యలో ఎన్ని ప్రధాన సంఖ్యలు అని అడుగుతున్నాడు ఫ్రెండ్స్. లేకపోతే 50 నుంచి 100 ఎన్ని ఉన్నాయి, 50 నుంచి 100కి మధ్యలో ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి, లేకపోతే 50 నుంచి 80 మధ్యలో ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి, ఇంకా వాడి ఇష్టం ఫ్రెండ్స్, 20 నుంచి 70 ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి అని ఇట్లా మనకి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకి ఇట్లా క్వశ్చన్స్ అడుగుతున్నాడు ప్రధాన సంఖ్యల మీద. 1 నుంచి 10 వరకు ఎన్ని ఉన్నాయి, 20 నుంచి 30 ఎన్ని ఉన్నాయి, 50 నుంచి 80 ఎన్ని ఉన్నాయి, ఇంకా వాడి ఇష్టం ఎలా పడితే అలా క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. సో మనము ఇప్పుడు 1 నుంచి 100 వరకు మధ్యలో ఎన్ని మనకి ప్రధాన సంఖ్యలు ఉన్నాయో మనకి ఒక కోడ్ రూపంలో చెప్తాను ఫ్రెండ్స్. ఒక కోడ్ రూపంలో చెప్తాను, అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు మనకి చాలా ఈజీగా గుర్తుంటుంది ఫ్రెండ్స్ ఆ కోడ్ అనేది, కొంచెం జాగ్రత్తగా చూడండి. మనకి ఇక్కడ ప్రైమ్ దీంట్లో ఎన్ని అక్షరాలు ఉన్నాయి ఫ్రెండ్స్? 1 2 3 4 5. తర్వాత మనకి ప్రైమ్ అంటే ఏంటి ఫ్రెండ్స్? ప్రధాన సంఖ్య. దీంట్లో కూడా ఎన్ని అక్షరాలు ఉన్నాయి ఫ్రెండ్స్? 1 2 3 4 5. 5. ప్రైమ్ దీంట్లో 5 ప్రధాన సంఖ్య. మనం ఏది తీసుకున్నా, ఇంగ్లీష్లో తీసుకున్నా తెలుగులో తీసుకున్నా మనకి అక్షరాలు అనేవి ఎన్ని వస్తున్నాయి ఫ్రెండ్స్? 5 5 వస్తున్నాయి. ఓకేనా? ఇప్పుడు మనము ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ప్రైమ్ అనగానే మనకి ఈ 5 అనేది గుర్తు రావాలి. ప్రధాన సంఖ్య మనం తెలుగులో తీసుకున్నా ఇంగ్లీష్లో తీసుకున్నా మనకి ఈ 5 అక్షరాలు అనేవి మనము గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇప్పుడు కోడ్ ఫ్రెండ్స్, కోడ్ మాత్రం చాలా జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఇక్కడే మనకి మొత్తం కోడ్లోనే ఉంటుంది మనకి ఆన్సర్ మొత్తం కూడా. ఇందాక మనము ఎన్ని అక్షరాలు ఉన్నాయి ఫ్రెండ్స్? ప్రైమ్లో కానీ ప్రధాన సంఖ్యలో కానీ మనకి ఎన్నెన్ని అక్షరాలు ఉన్నాయి? 5 5 అక్షరాలు ఉన్నాయి. ఇప్పుడు అట్లానే ఇక్కడ ఏం చేయాలంటే చూడండి ఫ్రెండ్స్, 5 అక్షరాలు కాబట్టి 5 అక్షరాలు కాబట్టి మనకి 5 రెండ్లు వేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనకి ప్రైమ్ నెంబర్ ఇందాక ఎన్ని అక్షరాలు అని చెప్పాను? 5 అక్షరాలు 5 అక్షరాలు అని చెప్పాను. అట్లానే 5 రెండ్లు ఇట్లా వేసుకోండి ఫ్రెండ్స్. పక్క పక్కన ఇట్లా కొంచెం గ్యాప్ ఇచ్చి 2 2 గ్యాప్, మళ్ళీ 2 2 గ్యాప్ 2, ఇట్లా 5 రెండ్లు వేసుకోండి ఫ్రెండ్స్. 5 రెండ్లు వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలి అని అంటే, ఇప్పుడు ఈ 2 ఉంది కదా ఫ్రెండ్స్, ఈ 2కి ఒక 2 కలపండి ఫ్రెండ్స్. ఎంత అవుతుంది ఫ్రెండ్స్? 4. మళ్ళీ ఈ 2 ఉంది కదా ఫ్రెండ్స్, ఈ 2కి కూడా ఇంకో 2 కలపండి ఫ్రెండ్స్, 4. అర్థమైందా ఫ్రెండ్స్? మొదటి 2కి ఒక 2 కలపండి 4, ఇంకో 2కి ఇంకో 2 కలపండి 4. లేకపోతే ఇది గుర్తు లేకపోతే మీరు ఏం చేస్తారంటే, ఇక్కడ 2 రెండ్లు ఉన్నాయి కాబట్టి కళ్ళు మూసుకొని దాని డబల్ 4 4 అని చెప్పేసి 2 సార్లు వేసుకోండి. ఇక్కడ 2 రెండ్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ 2 నాలుగులు వేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ మనము 2 కలిపాము కాబట్టి ప్రతి సంఖ్యకి మనం 2 కలిపాము కాబట్టి మనకి ఎడమ వైపు కుడివైపు ఏం చేయాలి అని అంటే మనము ఒక్కొక్కటి కలుపుకుంటా పోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మనము 2 కలిపాము అంటే ఇక్కడ మీరు ఏం చేయాలి అని అంటే ఇటువైపు మనకి కుడివైపు 1 కలపండి ఫ్రెండ్స్. అంటే 1 కలిపితే ఎంత ఫ్రెండ్స్? 2 + 1 3. ఎంత కలిపాం ఫ్రెండ్స్? +1 1 కలిపాం. ఇక్కడ కూడా 1 కలపండి ఫ్రెండ్స్. ఎంత అవుతుంది ఫ్రెండ్స్? 3 + 1. అంటే ఇటు 2 కలిపాం కాబట్టి మనకి కుడివైపు మనము ఒక్కొక్కటి కలుపుకుంటా వెళ్తున్నాం ఫ్రెండ్స్. అర్థమైందా? ఇటేమో మనము ఎడమ వైపు మనకి 2 2 కలుపుకుంటా పోతే కుడివైపు మనము ఒక్కొక్కటి కలుపుకుంటా పోతున్నాం ఫ్రెండ్స్. 2 ఉంది, 2కి +1 కలిపితే 3. ఇక్కడ కూడా 2 రెండ్ల తర్వాత మనకి +1 కలిపితే 3. ఇక్కడ ఏం చేయాలి అని అంటే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి చోట మనకి రైట్ సైడ్ లో మనకి +1 +1 కలిపాం కాబట్టి ఈ చివరి రెండు తర్వాత మనం ఏం చేయాలి అని అంటే ఒకటి తీసివేయాలి ఫ్రెండ్స్. అర్థమైనా ఫ్రెండ్స్ కోడ్? మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఏమీ లేదు ఫ్రెండ్స్, ఫస్ట్ మనకి 5 రెండ్లు వేసుకోండి ఫ్రెండ్స్. 2 2 మళ్ళీ గ్యాప్ ఇవ్వండి, మళ్ళీ తర్వాత 2 2 మళ్ళీ గ్యాప్ ఇవ్వండి, దాని తర్వాత 2, అట్లా 5 రెండ్లు వేసుకోండి ఫ్రెండ్స్. 5 రెండ్లు వేసుకున్న తర్వాత ఈ మొదటి 2 రెండ్లు ఉన్నాయి కాబట్టి దానికి డబల్ గా మనకి 2 నాలుగులు వేసుకోండి ఫ్రెండ్స్. 2 నాలుగులు వేసుకోండి. 2కి 2 కలిపితే 4, ఈ 2కి 2 కలిపితే 4. ఇటువైపు మనము ప్రతిదానికి 2 కలిపాము. అట్లానే మనకి కుడివైపున ఏమవుతుందంటే ప్రతిదానికి 1 1 కలపండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ 2 కలిపాం కాబట్టి ఇటు 1 కలపండి ఫ్రెండ్స్. 2 + 1 3. ఈ ప్లేస్లో 2 రెండుల తర్వాత 1 కలపండి ఫ్రెండ్స్, 3. ఇక్కడ కూడా 2 రెండుల తర్వాత 1 + 1 కలపండి ఫ్రెండ్స్, 3. దాని తర్వాత ఇక్కడ చివరిగా మనం ఏం చేయాలి అని అంటే ఇప్పటి వరకు మనం ఒక్కొక్కటి కలుపుకుంటా వస్తున్నాం కాబట్టి ఇది చివరిది మాత్రం -1 చేయాలి ఫ్రెండ్స్. అంటే 2లో 1 పోతే ఎంత ఫ్రెండ్స్? 1. అర్థమైందా ఫ్రెండ్స్? అంతే ఫ్రెండ్స్ కోడ్. ఇప్పుడు దానిపైన మనము అంకెలు వేసుకోండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ కోడ్, అర్థమైపోయి ఉండాలి ఈ పాటికి. ఇప్పుడు మనకి ఎగ్జామ్లో సపోజ్ 1 నుంచి 10 వరకు, 1 నుంచి 10 మధ్యలో గల ప్రధాన సంఖ్యలు ఎన్ని అంటే ఎన్ని ఫ్రెండ్స్ మనకి? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 1 నుంచి 10 వరకు అంటే ఎన్ని ఫ్రెండ్స్? 4. ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి ఫ్రెండ్స్? 4 ప్రధాన సంఖ్యలు. 1 నుంచి 10 మధ్యలో గల ప్రధాన సంఖ్యలు ఎన్నంటే ఫ్రెండ్స్ 4. ఒకవేళ వాడు ఏమని అడుగుతాడంటే ఒక్కోసారి 30 నుంచి 80 వరకు మధ్య గల ప్రధాన సంఖ్యలు ఎన్ని అంటాడు. 30 నుంచి 80. అప్పుడు మనం ఏం చేయాలి ఫ్రెండ్స్? ప్రతిదాన్ని మనము కూడుకుంటా వెళ్ళాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 30కి ఎంత మనకి? 2 ప్లస్ 40కి కూడా ప్లస్ 2 ప్లస్ తర్వాత 50కి 3 ప్లస్ తర్వాత 60కి 2 ప్లస్ తర్వాత 70కి 2 ప్లస్ 80కి 3. ఈ మొత్తం కలుపుకోండి ఫ్రెండ్స్. ఎంత వచ్చింది ఫ్రెండ్స్? 2 2 4 3 7 2 9 2 11 14. అంటే మనము చెప్పగానే ఇప్పుడు ఎగ్జామ్లో 30 నుంచి 80 మధ్య గల ప్రధాన సంఖ్యలు ఎన్ని అనగానే మనం టక్కున 14 అని పెట్టేయచ్చు ఫ్రెండ్స్. ఈ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం యాడ్ చేసుకొని ఎన్నైతే ఉన్నాయో ఈజీగా పెట్టేయచ్చు ఫ్రెండ్స్. మనకి 30 నుంచి 80 అనగానే ఈ కోడ్ గనక తెలియకపోతే మనం ఎంత టైం వేస్ట్ చేస్తామో మనకి తెలియదు ఫ్రెండ్స్. ఎందుకని ప్రతి అంకెని ఇప్పుడు 30 తీసుకుంటాం, 30కి కారణాంకాలు ఫ్యాక్టర్స్ కనుక్కుంటాం, అది 2 కంటే ఎక్కువ ఉందా లేదా అని చూస్తాం. అది పోతే, అది గనక పోతే అది ప్రధాన సంఖ్య, లేకపోతే 2 కంటే ఎక్కువ కారణాంకాలు ఉంటే అది ప్రధాన సంఖ్య, కాకపోతే అది నార్మల్ సంఖ్య, ఏదో ఒక బేసి సంఖ్య కానీ సరి సంఖ్య కానీ. అట్లా మనము ఎన్ని అంకెలు చూస్తాం ఫ్రెండ్స్, ఎంత టైం వేస్ట్ అవుతుంది? 30, 31, 32, 33, అలా 30 నుంచి ప్రతి సంఖ్యని మనం కారణాంకాలు చేయాలంటే ఎంత టైం పడుతుంది ఫ్రెండ్స్? మనకి ఎంత టైం టేకెన్ తీసుకుంటుంది? ప్రతి సంఖ్యని మనం అలా చేయగలమా? ప్రతి దానికి కారణాంకాలు మనం తెలుసుకుంటా పోతే, మనము చేసుకుంటా పోతే ఎంత టైం పడుతుంది ఫ్రెండ్స్? కాబట్టి మనకి ఈ కోడ్ అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అర్థమైందా ఫ్రెండ్స్? ఇప్పుడు సపోజ్ 60 నుంచి 100 వరకు గల ప్రధాన సంఖ్యలు ఏంటంటే చెప్పండి ఫ్రెండ్స్. 60 నుంచి 100 అంటే ఎన్ని ఫ్రెండ్స్? 2 ప్లస్ 2 ప్లస్ 3 ప్లస్ 2 ప్లస్ 1. ఎంత ఫ్రెండ్స్? 2 2 4 3 7 2 9 10. అంటే 60 నుంచి 100 మధ్య గల ప్రధాన సంఖ్యలు ఎన్ని ఫ్రెండ్స్? 10. చూసారా ఫ్రెండ్స్ ఎంత ఈజీగా ఉందో? ఇంకా వాడు ఎట్లన్నా అడగనివ్వండి, 10 నుంచి 50 అడుగుతాడా, లేకపోతే 30 నుంచి 70 అడుగుతాడా, లేకపోతే 50 నుంచి 100 అడుగుతాడా, ఇంకా వాడి ఇష్టం ఫ్రెండ్స్. వాడు ఎలా ఇచ్చినా కానీ మనము ఈ యొక్క కోడ్తో 1 నుంచి 100 వరకు కూడా ప్రతి ప్రధాన సంఖ్యని మనము ఎన్నున్నాయి, దేని మధ్య దేని నుంచి దేనికి మధ్యలో ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి అని ప్రతి దానికి మనము ఎన్నున్నాయి అనేది టక్కున మనం ఈ కోడ్ గుర్తుంటే చాలా సింపుల్గా ఎన్నుంటే అన్ని మనము ఇది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రతి దానికి మనకి కోడ్ రూపంలో చెప్పడం జరుగుతుంది లాజిక్ ప్రకారంగా. అర్థమైందా ఫ్రెండ్స్? ఇంకోసారి కోడ్ చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కోడ్ మాత్రం అసలు కోడ్లోనే ఉంది ఫ్రెండ్స్, కోడ్లోనే ఉంది మనకి మొత్తం కూడా. ఇంకోసారి చిన్నగా ఏమి ల్యాగ్ అనుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఈ ఒక్క కోడ్ గుర్తుంటే చాలు ఫ్రెండ్స్. ఈ ప్రధాన సంఖ్యలు అనేది మనము వాడు ఎట్లా అడిగినా కానీ క్వశ్చన్ దేని నుంచి దేనికి, దేని మధ్యలో దేనికి ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి ఎన్ని అనగానే టక్కన ఈ కోడ్ గనక గుర్తుంటే విత్ ఇన్ సెకండ్స్ లో మనము కళ్ళు మూసుకొని ఆన్సర్ పెడతాం ఫ్రెండ్స్. అర్థమైందా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనకి ప్రైమ్ నెంబర్ అనగానే 5 అక్షరాలు కాబట్టి 2 2, ఫస్ట్ 2 2, తర్వాత గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకో 2 రెండులు వేసుకోండి, మళ్ళీ గ్యాప్ ఇచ్చి ఒక 2 వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ మొదటి రెండుకి ఒక 2 కలపండి, ఈ రెండో రెండు కూడా 2 కలపండి. లేదు ఇది గుర్తు లేదు అనుకుంటే ఈ రెండు రెండ్లకి 4 నా ఎడం వైపు 2 నాలుగులు వేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ 2 రెండ్లు ఉన్నాయి కాబట్టి 2 నాలుగులు వేసుకోండి, ఓకేనా? దాని తర్వాత ఇక్కడ 2 2 కలుపుతా వచ్చాం కాబట్టి కుడి వైపున కూడా 2 రెండ్ల తర్వాత ఒక్కొక్కటి కలుపుకుంటారా అండి. ఈ 2 రెండ్ల తర్వాత ఒకటి కలపండి 3, మళ్ళీ ఈ 2 రెండ్ల తర్వాత ఒకటి కలుపుకుంటారా అండి 3. దాని తర్వాత చివరిది మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, చివరిది మాత్రం మనం ఒక్కొక్కటి కలుపుకుంటా వచ్చాం కాబట్టి చివరిది మాత్రం 2లో నుంచి ఒకటి తీసేయాలి ఫ్రెండ్స్. 2లో నుంచి ఒకటి తీసేయాలి, తీసేస్తే 1, 2లో నుంచి ఒకటి తీసేస్తే 1. ఇంకా పైన మనం ఇట్లా రాసుకున్నామంటే కోడ్లో వాడు ఎటు నుంచి ఎలా ఇచ్చినా కానీ మనము ఈజీగా దేని మధ్యలో దేనికి ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయంటే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.